మన నిడదవోలు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, నేను గత సంవత్సర కాలంగా మన నిడదవోలు నియోజకవర్గంలోని స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నాను. నేను మన ఇంటింటికి కూడా, ప్రతి ఇంటింటికి కూడా 2 సార్లు అప్పుడే ప్రతి ఆడపడుచుని, ప్రతి అన్నయ్యని కలవడం జరిగింది. నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఒకటి, నేను అసలు ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తున్నాను. రెండవది, నేను నగ్గిన తర్వాత మన నిడదవోలు నియోజకవర్గంలోని ఎలాంటి విప్లవాత్మక మార్పులు తీసుకొద్దాం, ఎలాంటి అభివృద్ధి చేద్దాం అన్నది మీ అందరికీ వివరించడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. ముందుగా నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేస్తున్నాను దాని మీద క్లుప్తంగా 2 మాటలు చెప్తాను మీ అందరికీ కూడా. ఈ రోజున మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ 75 సంవత్సరాల్లో కూడా ఒక అజీజ్ గారు, మొహమ్మద్ అజీజ్ గారు మన నిడదవోలు నుంచి, మన స్వగ్రామం మన నిడదవోలు టౌన్ నుంచి ఆయన ఒక్కరు తప్ప ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఎమ్మెల్యేగా మన నిడదవోలు ఎవరు చేయలేదు. మన నిడదవోలు టౌన్ నుంచి ఇప్పటికీ కూడా సమయానికి వైద్యం అందక ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మీరు చూస్తున్నారు కనుక ఈరోజు కూడా మనం మన నిడదవోలు బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ పొద్దున్నే మన విద్యార్థులు రోజు పొరుగురికి పరిగెట్టాల్సిన దుస్థితి ఏర్పడింది మనకి. మనం విడిపోయి నియోజకవర్గం నుంచి 15 సంవత్సరాలైనా ఈ 15 సంవత్సరాల నుంచి కూడా కనీసం ఒక్క కాలేజీ కూడా శంకుస్థాపన జరగలేదు మన నిడదవోలులో. ఎమర్జెన్సీ హాస్పిటల్ ఫెసిలిటీస్ అనేది మన నిడదవోలు ఇప్పటివరకు కూడా ఎవరు కూడా దాన్ని ఏర్పాటు చేయలేకపోయారు. అలాగే పక్కనున్న తణుకు, తాడేపల్లిగూడెం, రాజమండ్రిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కారిడార్ ఎలాగైతే ఉందో అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ APIICC, మన నిడదవోలు నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధికి ఒక్క కారిడార్ కూడా మన నిడదవోలులో లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే విద్యారంగం, వైద్య రంగం, క్రీడారంగం, పారిశ్రామిక రంగం, ఏ ఒక్క రంగంలో కూడా ఈ 15 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి పురోగతి జరగలేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్గా 15 సంవత్సరాల నుంచి అన్న, 15 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా పురోగతి లేదు. ఈ రోజున ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు మన నిడదవోలులో. ఇప్పటికీ కూడా టౌన్లో ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ వల్ల, దోమల వల్ల, వాటి వల్ల ఎన్నో జబ్బులకి మన నిడదవోలు పట్టణ ప్రజలు వాటి బారిన పడుతున్నారు. పల్లెటూరులో కూడా డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్ల వ్యవస్థ కానీ అంతే అగమ్యగోచరంగా ఉంది. వీటన్నింటిని దృష్టిలో ఉంచుకుని నేను యాజ్ అ ఇండిపెండెంట్గా ఏ పార్టీకి సంబంధం లేకుండా పైన ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసేలాగా నేను ఇండిపెండెంట్ పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. మన నిడదవోలు నియోజకవర్గంలో ఈ రోజున మీరు ఒకసారి వెనక్కి మన చరిత్రకి వెళ్తే మన నిడదవోలు ఎందుకు అభివృద్ధి అవ్వట్లేదంటే 2009లో ప్రజారాజ్యం పార్టీని Congress party, Telugu Desam party first time మన నిడదవోలు కొత్త నియోజకవర్గంలో పోటీ చేసినాయి. పోటీ చేసిన తర్వాత 1,00,000 ఓట్లు సుమారు కాంగ్రెస్కి ప్రజారాజ్యానికి వేశారు. 55,000 ఓట్లు సుమారు ఏమో శేషారావు గారికి వేస్తే శేషారావు గారు గెలుపొందారు. అప్పుడు అయితే ఈ 1,00,000 ఓట్లు సుమారు ప్రజా యొక్క మనోభిష్టాన్ని ఎవరైతే ప్రజలు ఈ 1,00,000 ఓట్లు వేసారో ఓడిపోయిన వాళ్ళకి, ఆ ఓడిపోయిన వాళ్ళు ఎవరు కూడా మన నియోజకవర్గంలో కనపడకుండా పోయారు 5 సంవత్సరాలు కూడా. నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ఒక్క శేషారావు గారు తప్ప ఆయనతో కలిసి పోటీ చేసిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అంటే నేను దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే మీకు 2014లో మళ్ళీ అంతే రాజకృష్ణ గారు పోటీ చేశారు, ఇటుపక్క శేషారావు గారు పోటీ చేశారు. రాజకృష్ణ గారు మళ్ళీ ఓడిపోయారు, మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. అంటే ఎప్పుడూ కూడా ఒక ప్రభుత్వంలో మనం ఒక ఎలక్షన్స్ ముందు 100 హామీలు ఇస్తారు, నేను ఇది చేస్తాను అది చేస్తానని. హామీలు ఇచ్చిన తర్వాత వాళ్ళు నగ్గిన తర్వాత ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ నగ్గిన అతన్ని ప్రశ్నించకపోతే అసలు అతను అడిగేటోడు లేక ఈ రోజుని 15 సంవత్సరాల నుంచి కూడా మన నియోజకవర్గం అందుకనే ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని నా స్ట్రాంగ్ పాయింట్. ఎందుకంటే ప్రతిపక్షంలో ఎవడు ఉండట్లా, నగ్గినోడు ఇక్కడ ఉంటున్నాడు, ఓడిపోయినోడు ఆడు ఊడాడిపోతున్నాడు. అందరూ పొరుగురులే. రాజకృష్ణ గారు మీరు ఏమైనా చూసారా? 2014 నుంచి మళ్ళీ ఈ రోజు వరకు ఆయన ఓడిపోయిన తర్వాత మన కంటికి కనపడలేదు. ఆయన జటరాజు గారు మన కంటికి కనపడలేదు. మొన్న 2019లో జనసేనకి పోటీకి ఒక ఆవిడ పోటీ చేస్తే ఆవిడ ఓట్లు ఈ 25,000 ఓట్లు వచ్చిన ఆవిడ కనపడడం మానేశారు. ఇలాగేంటంటే ప్రతిపక్షం అనేది స్ట్రాంగ్గా ఉండట్లేదు మనకి. ఎవరైతే ఇక్కడ నిలబడి నగ్గినా ఓడినా అవతలని ప్రశ్నించాడు అంటే మన నిడదవోలు కొద్దిగా గొప్ప అభివృద్ధి చెందిందని నా అభిప్రాయం. ఇకపోతే మన నిడదవోలు నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేద్దామన్న దాని మీద నేను ఒకటి ఫస్ట్ మన నిడదవోలు నియోజకవర్గాన్ని ఏ రంగాల్లో అభివృద్ధి చేద్దాం అన్నది ముఖ్యంగా ఫస్ట్ నేను మహిళలకి, మహిళల సాధికారికత, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను సంవత్సరం బట్టి మన నిడదవోలు నియోజకవర్గంతో తిరుగుతున్నప్పుడు 90కి పైగా కుటీర పరిశ్రమలు నేను చూడడం జరిగింది. అన్ని నిడదవోలులోని అన్ని ఊళ్ళలోని అన్ని మన టౌన్లో కూడా మన వార్డుల్లో కూడా కుటీర పరిశ్రమలు ఉన్నాయి. వీటిని కనుక మనం సరిగ్గా అభివృద్ధి చేస్తే ఈ రోజున మహిళలందరూ కూడా వాళ్ళ ఇంటి వద్ద నుంచే రోజుకి 1000 నుంచి 2000 రూపాయలు సంపాదించుకునేలాగా నేను మన నిడదవోలు కుటీర పరిశ్రమలను అభివృద్ధి చేసి మహిళలందరికీ అండగా నిలబడదాం అనుకుంటున్నాను. మీరు అడగచ్చు, మహిళలకి ఇంత సాధికారత మీద మీరు ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నారని. ఈ రోజున ఒక పక్కన చూస్తేనేమో రోజు రోజుకి ఈ మద్యం షాపులు పెరిగిపోతున్నాయి, ఇంకో పక్కనేమో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్లులు పెరిగిపోతున్నాయి. వీటితో పాటు మీరు అందరూ చూస్తే సాయంత్రం మాటలు 4 గంటల నుంచి మొదలు పెడతారు ఈ మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు 20% వడ్డీలు వసూలు చేస్తున్నారు, అందరు రక్తం పీల్ చేస్తున్నారు. వీళ్ళందరి మీద ఉన్న ఎఫెక్ట్ గృహిణి మీదే పడుతుంది. గృహిణి కుటుంబాన్ని నెట్టుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ రోజున ఇంట్లో నుండి ఉండి బయట పనులు లేక ఇంట్లో ఉండి కుటుంబాన్ని నెట్టు రావడానికి ఎన్నో కష్టాలు పడుతున్న అక్క చెల్లెళ్ళందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెడటానికి నేను నిడదవోలు నియోజకవర్గంలోని కుటీర పరిశ్రమను అభివృద్ధి చేస్తానని చెప్పేసి నా మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ అనమాట. ఈ మేనిఫెస్టో పేరు కూడా నిడదవోలు 2.0. నిడదవోలు 2.0లో ఫస్ట్ పాయింట్ మహిళల కోసం.
రెండవది, ఈరోజు మన నిడదవోలులో ఇక్కడ ఎవరికైనా యాక్సిడెంట్ అయితే మనం నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాం. అక్కడ వెంటనే వైద్యం జరగదు, ఎందుకంటే అక్కడ ఎమర్జెన్సీ హాస్పిటల్ ఫెసిలిటీస్ లేవు మనకి. అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి, రాజమండ్రి నుంచి కాకినాడ తీసుకెళ్తుంటే మార్గ మధ్యంలో ఎంతోమంది చనిపోతున్నారు. ఫస్ట్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఆపేది మన నిడదవోలు నియోజకవర్గంలో సమయానికి వైద్యం అందక చనిపోయారన్న మాట నీకు వినపడినాడు. మన నిడదవోలులో ఉన్న హాస్పిటల్ని మన వాళ్ళందరూ అంటున్నారు, కొంతమంది నాయకులు 30 పడకల హాస్పిటల్ చేసాం మేము, 100 పడకల హాస్పిటల్ చేసామని. నేను వాళ్ళందరినీ అడుగుతున్నా, రాజమండ్రిలో లాగా జిఎస్ఎల్ లాంటి పెద్ద మెడికల్ కాలేజీ, పెద్ద ధర్మాసుపత్రి మన నిడదవోలు ఎందుకు ఉండకూడదని. ఎందుకంటే మన నిడదవోలుకి ఎంతో ఘన చరిత్ర ఉంది, చుట్టుపక్కల ఎన్నో పల్లెటూర్లకి మనం కనెక్ట్ అయ్యి ఉన్నాం, చుట్టుపక్కల ఎన్నో టౌన్లకి సెంటర్ మనంగా ఉన్నాం. సో మన నిడదవోలులో నేను Rajahmundry GSL medical college, medical hospital లాంటి పెద్ద కాలేజీని మన నిడదవోలు తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అది నా రెండో మేనిఫెస్టో రెండో పాయింట్. ఇకపోతే మన నిడదవోలులో ఈ రోజుని మనకి రైతన్నే మన నిడదవోలుకి ప్రధాన ఆధారం. మన రాష్ట్రానికి మన నియోజకవర్గానికి కూడా 80% రైతులు. ఈ రోజున కౌలు రైతులకి ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఈరోజు రైతన్న పంట పండించడానికి ఎంత కష్టపడుతున్నాడో ఆ పంటను అమ్ముకోవడానికి ఈ గవర్నమెంట్ పాలసీల వల్ల రెండింతలు కష్టపడుతున్నాడు. ఏ ఒక్క ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి లేదండి ఈ రోజున. ఏది రైతు తరఫున పోరాడి ఆ ప్రాసెస్ని సింప్లిఫై చేయడానికి ఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి చూపించట్లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైతన్నలందరికీ కూడా కౌలు రైతులు, రైతుల యొక్క సమస్యల మీద వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఎంత దూరం వెళ్ళి పోరాడతానో, అలాగే ఈ రోజుని ఒక పెద్ద స్కామ్ జరుగుతుంది మన స్టేట్లోనే కాదు మన కంట్రీలోనే. రైతులు పురుగు మందులు కొనేటప్పుడు 18% GST కడుతున్నారు పురుగు మందులకి. ఈ రోజు రైతు 18% GST కట్టినప్పుడు అతను పంట పండించిన తర్వాత గవర్నమెంట్కి అమ్మిన తర్వాత గవర్నమెంట్ ఆ 18% రైతుకి నిజాయితీగా ధర్మం ప్రకారం రైతుకి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వ్యాపారం చేస్తున్నాం, ఎక్కడికో వెళ్ళి నేను గోధుమ పిండి కొంటాను. గోధుమ పిండి కొన్నప్పుడు నేను 18% GST కట్టి గోధుమ పిండి తీసుకొస్తున్నాను కిరాణా కొట్టులోంచి. నేను ఇక్కడ చపాతీలు చేసి నా రెస్టారెంట్లో చపాతీలు చేసి నేను అమ్మినప్పుడు రెస్టారెంట్ ఎవడైతే తింటున్నాడో వాడి దగ్గర నేను 18% మళ్ళీ 5% నేను GST వసూలు చేస్తున్నాను. నేను రైతు ఒక్క దగ్గరే, ఈ ప్రభుత్వం ఎవ్వరికి కూడా దాని మీద చిత్తశుద్ధి లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో రైతుకి రావాల్సిన ఈ 18% GSTని వెనక్కి వచ్చేలా పోరాటం చేస్తాను. అది నా మేనిఫెస్టోలో మూడో పాయింట్. ఇకపోతే నాలుగవది, ఈరోజు మన నిడదవోలులో మీరు చూస్తున్నట్టయితే కనుక పండక్కో పబ్బానికో మన కుర్రోళ్ళు అంబేద్కర్ విగ్రహాల దగ్గర ఉన్న పేటలో ఉన్న ఈ వాలీబాల్ కోర్టుల దగ్గరికి వచ్చి వీళ్ళందరూ ఏదో స్పీచ్లు ఇచ్చి నాలుగు పోటీలు పెట్టి చేతులు దులిపేసుకుంటూ ఉంటారు. రాజకీయ నాయకులు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా కూడా వాలీబాల్ కోర్టు కోసం, వాలీబాల్ నెట్ల కోసం, బాల్ కోసం క్రీడాకారులు వేచి చూడాల్సి వస్తుంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన నిడదవోలులో ఉన్న 57 గ్రామాల్లో ఎక్కడైతే అంబేద్కర్ విగ్రహం ఉండదో అక్కడ అంబేద్కర్ విగ్రహానికి దగ్గరలో అత్యాధునిక వసతులతో వాలీబాల్ కోర్టు 24 గంటలు వాలీబాల్ ఆడుకునేలాగా అత్యాధునిక వాలీబాల్ కోర్టులు మన 57 ఊర్లలో కూడా పెట్టిస్తాను. దాంతోపాటు మన నిడదవోలు, ఇక్కడ మనందరం కూడా నిడదవోలు ప్రాంతానికి చెందిన వాళ్ళమే, కానీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లేదు మనకి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, తణుకు తాడేపల్లిగూడెంలో స్విమ్మింగ్ క్లాసులు చిన్నపిల్లలు వెళ్తున్నారు. సరైన రన్నింగ్ ట్రాక్ లేదు మనకి, వాకింగ్ ట్రాక్ లేదు, సరైన ఇండోర్ స్టేడియం లేదు మన నిడదవోలు స్పోర్ట్స్ కాంప్లెక్స్. ఒకసారి అదేదో ప్రారంభించారు, అక్కడ సగంలో ఆగిపోయింది. అలా కాకుండా అన్ని వసతులతో ఉన్న స్పోర్ట్ కాంప్లెక్స్ని కూడా నేను మెరుగుపరుస్తాను, అలాంటి దాన్ని కూడా ప్రారంభిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఇకపోతే మన నియోజకవర్గంలో అగ్రవర్ణాలకి ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలంటే వాళ్ళ తమ్ముడు, అన్న ఎవరో ఒకరు సపోర్ట్తో వాళ్ళు ఏదో రకంగా వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. కానీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఏదైనా ఒక నూతన వ్యాపారం స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి పెట్టుబడి కావాల్సిన డబ్బుకి ఎంతో కష్టపడి, లేకపోతే ఆ పెట్టుబడి లేక అప్పు చేసే ధైర్యం చేయలేక ఎంతోమంది ఔత్సాహికంగా వ్యాపారాలు చేద్దాం అనుకున్న యువతి యువకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యువతి యువకులు వెనకడుగేస్తున్నారు. వాళ్ళు కూడా మిగతా అగ్రవర్ణాలాగే వాళ్ళు కూడా పురోగతి చెందాలని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా ప్రతి ఒక్క సంవత్సరానికి ఒక 100 మందిని ఎంపిక చేసి ఎస్టీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల నుంచి 100 మందిని ఎంపిక చేసి ఆ 100 మందికి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు మేము వ్యాపారం పెట్టుకోవడానికి నేను ఫండ్ చేస్తాను వాళ్ళందరికీ కూడా. ఆ ఫండ్ వల్ల, ఆ ఫండ్ నేను గవర్నమెంట్ నుంచి తీసుకొస్తానా, ఇన్వెస్టర్స్ దగ్గర తీసుకొస్తానా, ఏం చేస్తానా అన్నది తర్వాత విషయం. మెయిన్ అయితే మాత్రం ఈ 100 మందికి సంవత్సరానికి 100 మంది చెప్పిన 5 సంవత్సరాలు 500 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలోని ఉన్న యువకుల్ని వ్యాపారవేత్తలుగా మారుస్తాను వాళ్ళందరినీ కూడా. రెండోది, ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గంలోని ముఖ్యంగా మనందరికీ తెలిసిన విషయమే, ఏదైనా ఒక గ్రామం కానీ ఒక టౌన్ కానీ వృద్ధిలోకి వచ్చిందంటే అక్కడ ఉన్న పారిశ్రామిక అభివృద్ధి మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన యువకులందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మిత్రులందరికీ కూడా ఒకప్పుడు విజయ గేర్ కేస్ అని, కేఐసి ఫ్యాక్టరీ అని, మోడర్న్ రూఫింగ్స్ అని, ఇలా రకరకాల ఫ్యాక్టరీలు ఉండే మన నిడదవోలులో. అలాగే ఫౌండరీలకి పెట్టింది పేరు మన నిడదవోలు, ఆటోమొబైల్ రంగానికి పెట్టింది పేరు మన నిడదవోలు. ఇలా ఎన్నో రంగాలకి ఒక 30-40 ఏళ్ళ క్రితం చాలా వృద్ధిలో ఉండేది మన నిడదవోలు పారిశ్రామికంగా. అలాంటి నిడదవోలు ఈరోజు 0 పరిశ్రమలు ఉన్నాయి మనకి. పక్కన చూస్తే మీరు తణుకులో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, తాడేపల్లిగూడెంలో ఉంది, రాజమండ్రిలో ఉంది. మన నిడదవోలులో ఇప్పటి వరకు కూడా ఇండస్ట్రియల్ కారిడార్ రాలేదు. ఇండస్ట్రియల్ కారిడార్ వస్తే ఏమవుతుందంటే ఔత్సాహిక వ్యాపారవేత్తలు అందరూ కూడా అక్కడ చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి దాని ద్వారా పారిశ్రామిక అభివృద్ధి జరుగుద్ది. దాంతో పాటుగా నేను ఎక్కడి నుంచో కొండ మీద కోతను తీసుకొచ్చి పారిశ్రామిక అభివృద్ధి అవ్వాలంటే ఇమీడియట్గా అవ్వదు. మన నిడదవోలు నియోజకవర్గంలోనే మన ఇప్పటి వరకు ఉన్న 15 సంవత్సరాల నుంచి ఉన్న పాలకులు మర్చిపోయింది ఏంట్రా అంటే జీడిపిక్కల పరిశ్రమ. అది ఆ జీడిపిక్కల పరిశ్రమ వల్ల కేరళలో కొల్లం, కర్ణాటకలో మ్యాంగ్లూరు, మన రాష్ట్రంలో పలాస, ఇలాంటి నగరాల్లో ఎంతో వృద్ధి చెందిన పరిశ్రమ. మన నిడదవోలులో కూడా ఆ ఫ్యాక్టరీలు కూడా చాలా ఈ మధ్యన చాలా వృద్ధి చెందుతున్నాయి. వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన ప్రొడక్ట్ని ఓన్లీ ఇక్కడ మన నిడదవోలు నుంచి హైదరాబాద్ వరకు అమ్ముతున్నారు. పక్క రాష్ట్రాల్లో చూస్తుంటే ఆ ప్రోడక్ట్ను వాళ్ళు దుబాయ్కి, అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ కేజీ 550 రూపాయలకి వీళ్ళు అమ్ముకుంటుంటే హైదరాబాద్లో అదే కేజీ జీడిపప్పును మనం అమెరికా కానీ దుబాయ్ కానీ అమ్మితే 1000 నుంచి 1100 వస్తుంది. ఇప్పుడు కేజీ జీడిపప్పు తయారవడానికి ఇక్కడ ఇద్దరు మనుషులు అవసరం అవుతుంది మనకి. ఇదే జీడిపప్పును కనుక మనం ఎక్స్పోర్ట్ ప్రమోషన్ బోర్డ్ కౌన్సిల్ అని కేరళలో ఉంటుంది, అది మన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రమోషన్ బోర్డ్ కౌన్సిల్. ఈ పాలకులు ఎవరికి దాని మీద శ్రద్ధ లేదు. అది కనుక తీసుకొచ్చి మన నిడదవోలులో పెడితే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడున్న మన ఉత్పత్తుల్ని దుబాయ్కి, అమెరికాకి పంపిస్తే ఇద్దరు ఒక కేజీకి ఇప్పుడు ఇద్దరు అయితే మనుషులు పడుతున్నారో అదే కేజీకి ఆరుగురు అవసరం అవుతారు. అదే పరిశ్రమ మన నిడదవోలు అభివృద్ధి చెందితే ఒక పక్కన ట్రాన్స్పోర్టేషన్ వృద్ధి చెందితే, ప్యాకింగ్, టెక్నికల్ పీపుల్ కావాలి, ఐటీఐ చేసిన స్టూడెంట్లు కావాలి, మిషనరీలు కావాలి, ఇలా ఎంతో వృద్ధి చెంది. ఒకసారి మీరు కూడా గూగుల్లో చూడండి, కొల్లంలో ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎంత అభివృద్ధి అవుతుంది. కొల్లం, ఒక్క కొల్లం నుంచి 20,000 కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్ జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా, ఓన్లీ కొల్లంలో, కేరళలో. మన పలాస నుంచి ఈ మధ్య కాలంలో 2,000 2,200 కోట్ల రూపాయలు వాళ్ళు ఎగుమతి చేస్తున్నారు. మన నియోజకవర్గంలో ఎంతో పొటెన్షియల్గా ఉన్న ఇట్లాంటి పరిశ్రమల్ని నేను ఆల్రెడీ ఐడెంటిఫై చేశాను. జీడిపిక్కల పరిశ్రమ, పచ్చళ్ళ పరిశ్రమ ఉంది మనకి ఇక్కడ మన నియోజకవర్గం మండలంలో. ఇలాంటి పరిశ్రమలు అభివృద్ధి చేసి వాటి ద్వారా మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న యువతకి జీవనోపాధి కలిగించాలన్నది నా ఇంకో ముఖ్య ఉద్దేశం. ఇలాగ మన మేనిఫెస్టోలో ఉన్న ఈ పాయింట్లతో పాటు నేను ఈ రోజున మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అభివృద్ధి విద్యాలయాలు ఈ రోజున మీరు ఒకసారి ఆలోచించండి. మన నిడదవోలులో ఉన్న డిగ్రీ కాలేజీలో కూడా సరైన కోర్సులు లేవు. అలాగే ఇంజనీరింగ్ చదవాలంటే మనం రోజు బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లో బస్సు ఎక్కి ఊరుకోవాలి, లేకపోతే హాస్టల్లో చదువుకోవాలి. ఈ రోజున కనీసం ఒక పాలిటెక్నిక్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, మహిళలు చదువుకోవడానికి పీజీ కాలేజ్ కానీ మన నిడదవోలులో 15 సంవత్సరాల నుంచి విడిపోయిన దగ్గర నుంచి ఈ రోజు కూడా ఏ ఒక్క పాలకుడికి కూడా చిత్తశుద్ధి లేదు దాని మీద అభివృద్ధి చేద్దామని. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నగ్గిన 2 సంవత్సరాల్లోనే నేను చెప్పిన కాలేజీలన్నింటిలో కూడా మన నిడదవోలు వచ్చేలా చేస్తాను నేను. అలాగే మన నిడదవోలులో ఈ రోజున ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా కూడా ఈ ప్రజాప్రతినిధులందరూ వచ్చి ఆ సంఘానికి ఈ కమ్యూనిటీ హాలు లేకపోతే ఈ సంఘానికి అని ఇలా మాటలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. నేను చిత్తశుద్ధితో మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న అన్ని కులాల సంఘాలకి, అన్ని వర్తక సంఘాలకి, అలాగే ఇలా మీడియా మిత్రులకి, అలాగే కొన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో రిటైర్డ్ ఎంప్లాయీస్, వీళ్ళందరికీ కూడా ఎవరికి వాళ్ళకి కమ్యూనిటీ హాల్ని నేనున్న 5 ఇయర్స్ పీరియడ్లో వాళ్ళందరికీ కూడా కమ్యూనిటీ హాల్స్ నేను కట్టిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అది కూడా నా మేనిఫెస్టోలో ఒక ముఖ్యమైన ఉద్దేశం. ఇలాగ నా మేనిఫెస్టోలో ఉన్న ఈ విద్యకి, వైద్యకి, విద్యా రంగానికి నేను చాలా చిత్తశుద్ధితో ఎలాంటి రాజకీయ దురుద్దేశాలు కానీ కుల మత రాజకీయాలకి, వర్గాలకి పక్కన పెట్టి మన నియోజకవర్గం కోసం నేను నా మేనిఫెస్టోలో ఎన్ని పెట్టడం జరిగింది. వీటన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్, మన నిడదవోలు నియోజకవర్గంలో ఈ రోజున ఎవరైతే ఔత్సాహిక యువతి యువకులు ఉన్నారో మన నిడదవోలు నియోజకవర్గంలో టౌన్లోని ఒక్క 50 మందిని సెలెక్ట్ చేసి ఆ 50 మందికి సెంట్రల్ గవర్నమెంట్లో ఆల్రెడీ ఒక స్కీమ్ ఉంది, స్టార్టప్ స్కీమ్ ఉంది. సీడ్ క్యాపిటల్ ఇస్తారు. ఒక్కొక్క స్టార్టప్ ఐడియాకి మినిమంలో మినిమం 25 లక్షల నుంచి 50 లక్షలకి వితౌట్ ఎనీ సెక్యూరిటీగా సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్టార్టప్ స్కీమ్ ఉంది, సీడ్ క్యాపిటల్ ఇస్తుంది. అలాగే నేను నాకున్న పరిజ్ఞానంతో 50 మంది ఎవరైతే మన నిడదవోలు నియోజకవర్గంలో ఔత్సాహిక యువకులు మన నిడదవోలులోనే స్టార్టప్ పెట్టి ఇక్కడ ఉన్న యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు ఇస్తారన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక 50 స్టార్టప్ని వివిధ రంగాల్లో మీరు అడగచ్చు, స్టార్టప్లు ఏంటి, మన హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో విన్న స్టార్టప్లు అని, మన ఊర్లో స్టార్టప్ ఏంటి మీరు అందరూ అడగచ్చు. ఒకసారి రాజమండ్రి పక్కన ఒక చిన్న పల్లెటూరులో ఇద్దరిద్దరు ఆడవాళ్ళు ఒక చిన్న స్టార్టప్ వాళ్ళ ఇంట్లో ఒక షెడ్లో స్టార్ట్ చేసి సునుగు పిండి, తెలగ పిండి, మన మొఖానికి రాసుకునే పిండిలోని తలకు రాసుకునే ఆయిల్స్ మొదలుపెట్టి ఈరోజు 100 కోట్ల రూపాయలు వాల్యూ చేసే కంపెనీ డెవలప్ చేశారు. రాజమండ్రిలో 15 స్టార్టప్లు ఉన్నాయి, ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడు అంతా కూడా ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన యుగం ఇది. ఈ యుగంలో తగ్గట్టుగా యాజ్ ఏ యువకుడుగా నాకున్న నాలెడ్జ్ ప్రకారం 50 స్టార్టప్లు మన నిడదవోలు స్టార్ట్ చేపించి మన నిడదవోలు యువకులకే దాని ద్వారా వాళ్ళందరూ కూడా జీవనోపాధి కలిగేలా చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఇది నా మేనిఫెస్టోలో ముఖ్య ముఖ్య పాయింట్లు. ఇంకా కొన్ని కొన్ని పాయింట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీడియా మిత్రులు షేర్ చేయడం జరుగుతుంది మీటింగ్ అయిన తర్వాత. ఇది నా మెయిన్ ఎజెండా అండి. సో మీరు మీడియా మిత్రులు ఇంకెవరైనా క్వశ్చన్స్ అడగాలంటే అడగచ్చు నన్ను. సో అన్నిటికన్నా ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ ఒక్కసారికి మన నిడదవోలు నియోజకవర్గాన్ని లోకల్గా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను మీరందరూ కూడా, మీరు కూడా ఇక్కడ లోకలోళ్ళే కాబట్టి, మన ప్రాంత వాసులు కాబట్టి మీరు ఒక్కసారి నేను చెప్పిన ఈ పాయింట్లన్నింటినీ కూడా మీ ద్వారా ప్రజలకు తీసుకెళ్ళి నన్ను సింహం గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా, ప్రజలందరూ కూడా నన్ను గెలిపించాల్సిందిగా, మీ వంతుగా మీరు కూడా నాకు సపోర్ట్ చేయాల్సిందిగా నేను మీ మీడియా మిత్రులకి ఇప్పుడు నేను ప్రతి మీటింగ్లో నేను ఏం చెప్తున్నానంటే, రాజమండ్రిలో కాలేజీలు ఉన్నాయి, తణుకులో హాస్పిటల్స్ ఉన్నాయి, మన నిడదవోలు లేవు అంటున్నాను. అలాగే ఈరోజు మీడియా మిత్రుల ద్వారా నాకు తెలిసింది ఏంటంటే, రాజమండ్రిలో ప్రెస్ క్లబ్ ఉంది, తణుకులో ప్రెస్ క్లబ్ ఉంది, కొవ్వూరులో ప్రెస్ క్లబ్ ఉంది, నిడదవోలులో ప్రెస్ క్లబ్ లేదు. నేను మీ అందరికీ అందరు ఇచ్చినట్టుగానే నేను చెప్తున్నాను, కానీ నేను దానికి ఒక అడుగు ముందుకేసి ఒకవేళ రేపు వచ్చిన తర్వాత నేను నగ్గిన తర్వాత డెఫినెట్గా మీ ప్రెస్ క్లబ్కి నేను స్థలం కేటాయిస్తాను. లేదు నేను నగ్గకపోగా వేరే వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళతో ఒక సంవత్సరం పోరాడతాను నేను. వాళ్ళు కనుక మీకు స్థలం కేటాయించకపోతే నా సొంత డబ్బులతో వచ్చే ఒక సంవత్సరం తర్వాత నేను మీకు ప్రెస్ క్లబ్కి స్థలం నేను ఇస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా, మీడియా మిత్రులందరికీ కూడా.
ఇప్పుడు నిడదవోలు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇప్పుడు దాకా మహిళలకు కానీ లేకపోతే బయట నుంచి వచ్చే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అటువంటి ఇక్కడ చదువుకోవడానికి వచ్చే ముఖ్యంగా లేడీస్కి సాంఘిక సంక్షేమ హాస్టల్లో పెట్టలేని పరిస్థితి గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి.
అవునండి,
ఇప్పుడు గత రెండు ప్రభుత్వాలు మారినప్పటికి కూడా మన నిడదవోలులో ఉన్న సాంఘిక సంక్షేమ హాస్టల్ని ఎక్కడ కూడా ఓపెన్ చేయలే.
అవును,
ప్రస్తుతం మన ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో ఉన్న సాంఘిక సంక్షేమ హాస్టల్ని కేవలం ఒక యోగా క్లాస్ రూమ్ మాత్రమే వాడుతున్నారు.
అవునండి, అవునండి, అవును
మీరు కనుక నగ్గినట్లయితే మీరు దాని మీద ఏ రకమైన యాక్షన్ తీసుకుంటారు?
అన్న. సారీ, మీకు మాట కట్టొచ్చాను. అర్జెంటుగా మన మేనిఫెస్టోని అందరికీ రిలీజ్ చేయండి అన్న. నా మేనిఫెస్టోలో మూడో పాయింట్ అదేనన్న. మన నిడదవోలు చూపించండి ఒకసారి వెంటనే. సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఈ రోజున ఉన్న హాస్టల్స్ తీసేశారన్న. నేను దీని మీద చాలా స్టడీ చేశాను. నేను మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఈ 10 సంవత్సరాల నుంచి 3 హాస్టల్స్ ఎత్తేసేయడం జరిగింది. నేను వచ్చిన తర్వాత నా మేనిఫెస్టోలో మూడో పాయింట్ ఆల్రెడీ రాశాను నేను. సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఏదైతే చెప్పాను కదా, అన్ని పాయింట్లు చెప్పాల, మనకి లేట్ అయిపోతుందని అన్ని పాయింట్లు చెప్పాల. నా మేనిఫెస్టోలో పూర్తి మేనిఫెస్టో మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో నేను మీరు చెప్పిన పాయింట్ కూడా నేను రాయడం జరిగింది ఆల్రెడీ. నేను దాని మీద పూర్తి అవగాహన ఉంది నాకు. సాంఘిక హాస్టల్స్ ఎందుకు తీసేశారు, బాయ్స్కి ఎంతమందికి ఉంది, కులాల వారీగా సాంఘిక హాస్టల్స్ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మన నిడదవోలులో, ఎన్ని తీసేశారు, ఏ శిథిలావస్థలు ఎన్ని ఉన్నాయి, అభివృద్ధి చెందడానికి ఏమున్నాయి, అసలు ఇప్పుడు మా సంవత్సరంలోనే ఉంది హాస్టల్ శిథిలావస్థలో ఉంది, ఇప్పుడు మా మహిళలకు ఉంది ఒక సాంఘిక. అలాగే మొత్తం దాని మీద పూర్తి డేటాతోనే నేను మేనిఫెస్టో రాస్తున్నాను.
అలాగే రేపు భవిష్యత్తులో మీరు నెగ్గిన తర్వాత స్వతంత్ర అభ్యర్థిగా పోరాడతారా, లేకపోతే ఏదైనా పార్టీకి సపోర్ట్ చేస్తా వేరే పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
వేరే పార్టీలో అయితే జాయిన్ అవునన్నా నేను. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన పార్టీతో మన నిడదవోలు నియోజకవర్గం మన అభివృద్ధికి లక్ష్యంగా నేను వాళ్ళతో కలిసి పనిచేస్తాను, అవసరమైతే వాళ్ళతో పోరాడతానన్నా. ఇందాక నేను చెప్పినట్టుగా రెండు విషయాలు నేను మర్చిపోయాను. నేను ఇదన్నీ కూడా మన నియోజకవర్గం గురించి చెప్పాను. ఇప్పుడు మన సోదరుడు అడిగినట్టుగా రేపు పొద్దున్న నగ్గిన తర్వాత నేను స్టేట్ వైడ్గా రెండు ఉద్యమాలను ఎదురు తీసుకెళ్దాం అనుకుంటున్నాను అసెంబ్లీలో. మొదటి ఉద్యమం ఒకటి, రైతులు కౌలు రైతులకి కౌలు కార్డు రావడం కోసం అసెంబ్లీలో నేను చాలా స్ట్రాంగ్గా పోరాడదాం అనుకుంటున్నాను. అవసరమైతే నేను ఢిల్లీ వరకు వెళ్ళి పోరాడతాను రైతులు కౌలు రైతుల సమస్య మీద. రెండో సమస్య ఏంటంటే, ఈ రోజున ఒక ప్రభుత్వం ఏమో రోజు రోజుకి వైన్ షాపులు మద్యం షాపులు బ్యాన్ చేస్తానని చెప్పి రోజు రోజుకి పెంచుకుపోతున్న ప్రభుత్వం ఓ పక్కన, ఇంకో ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్న ఈ ఉమ్మడి ఈ టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళేమో క్వాలిటీ మద్యం ఇస్తాం మేము, తక్కువ రేటుకి ఇస్తామని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. అన్న ఒక్కసారి నేను సంవత్సరం పాటు ప్రతి ఇంటింటికి తిరిగానన్న, ప్రతి ఆడపడుచు కూడా ఎంతో రోదన, ఎంత బాధ అంటే వాళ్ళు వచ్చిన డబ్బు సంపాదన అంతా కూడా తాగుడికి అయిపోతుందని బాధపడుతున్నారు. ఇప్పుడు నేను మద్య నిషేధం ఇట్లాంటి టాపిక్ల జోలికి వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే అవన్నీ కూడా యాక్సెప్టబుల్ కూడా కాదు. కానీ నేను దీని మీద ఒక ఉద్యమం చేయబోతున్నాను. ఎలా అంటే అసెంబ్లీలో మన నిడదవోలు నియోజకవర్గం కాకుండా స్టేట్ మొత్తం కూడా మద్యంలో కూడా రేషన్ పాలసీ కావాలి. అంటే నెలకి ఒక వ్యక్తికి 2 బాటిలే, అది ఆధార్కి లింక్ చేయాలి. ఇప్పుడు నేను ఆ మందు తాగుతాను, నాకు ఆధార్ లింక్డ్ ఉంది, నేను వేలు ముద్ర వేస్తే నాకు నెలకి 2 బాటిల్ వస్తాయి. ఆయన మద్యం తాగడు, సర్లే అని చెప్పి ఆయన ఆధార్కి నేను లింక్ చేసుకుని ఆయన పేరున్న 2 బాటిల్ నేను తెచ్చేసుకుంటే గవర్నమెంట్లో వచ్చే పథకాలకి లింక్ పెడతాం. దానికి మందు తాగేటోళ్ళకి కొన్ని పథకాల నుంచి ఎక్సెప్షన్ వాళ్ళకి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆయన ఆధార్ కార్డులో ఉన్న వేలుముద్ర వేసే బాటిల్ నాకు ఇవ్వడం మానేస్తాడు. ఎందుకంటే ఆయన నాకు ఇస్తే గవర్నమెంట్లో వచ్చే పథకాలు ఆయన కోల్పోతాడు. మందు తాగేవాడు ఎవరైనా కానీ మనం ఈ రోజుని దాన్ని మొత్తం ఆపడం మన వల్ల కాదు, ఆ భగవంతుడి తరం కూడా కాదని అందరికీ అర్థమైపోయింది. కానీ దాన్ని ఎక్కడో చోట స్టార్ట్ చేయాలి మనం, దాన్ని కన్సంప్షన్ తగ్గించాలి. ఈ రోజు లివర్ డిసీజులతో మీకు తెలుసో తెలియదు, ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ అడగండి. మన నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్లో నేను అడిగాను, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నేను ఇన్ఫర్మేషన్ తీసుకుంటే వచ్చే రోజుకొచ్చే 100 కేసుల్లో మగాళ్ళల్లో 60 నుంచి 70 కేసులు ఓన్లీ లివర్ డిసీజెస్ అన్న. ఇది చాలా పెద్ద ఇష్యూ. ఇది ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న చీప్ లిక్కర్ని తాగేసి ఈరోజు ఆరోగ్యం చెడగొట్టుకుంటే కుటుంబాలు చిందరవందర అయిపోతున్నాయి. ఎక్కడో చోట స్టార్ట్ అవ్వాలి. అందుకని నేను స్టార్ట్ చేస్తాను. దాని మీద నేను ఇప్పుడు ఏదైనా పార్టీలోకి వెళ్ళాను అనుకో, మీరు చెప్పినట్టు సోదరా, ఆ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీయే చెప్తుంది మందు అమ్ముకోమని. ఇప్పుడు నేను ఏదో పార్టీకి వెళ్తే నేను చెప్పిన ఈ మందు గురించి నేను మాట్లాడాను నా పార్టీతో. అందుకని ఏంటంటే నేను ఇండిపెండెంట్గానే ఉంటాను, ఈ సమస్యల మీద పోరాడతాను.
రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధాన వనరైనటువంటి మద్యపాన నిషేధం మీద మీరు చేసేది అవుతుందంటారా?
నేను మద్యపాన నిషేధం అనట్లేదన్నా, మద్యపానాన్ని కంట్రోల్ చేస్తానన్నా. నెలకి 2 బాటిల్స్. ఈ రోజున మన రాష్ట్రంలో ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఖాళీగా ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి లేదు కదా. ఓన్లీ డిబిటీఏ, ఓన్లీ డబ్బుల్ని జనాలకి ట్రాన్స్ఫర్ చేయడం. అంటే యాజ్ ఎ బ్యాంక్ మేనేజరు డబ్బులు వస్తున్నాయి, బ్యాంక్ మేనేజర్ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి పనులు లేవు. కాబట్టి నేను చెప్పిన ఇది ఒక ఐడియా. ఈ ఐడియాని కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్ లాంటి వాళ్ళు దాన్ని ఒక పాలసీ తయారు చేస్తారు. ఆ పాలసీ ప్రకారం ఏంటంటే దీని కన్సంప్షన్ తగ్గించడం అని చెప్పేది. ఎందుకంటే నెలకు 2 బాటిల్ ఇస్తే ఫస్ట్ కన్సంప్షన్ తగ్గించడం మొదలు పెడతాం, స్లోగా కంట్రోల్ అవుద్ది. ఆ తర్వాత దేవుడికి కలిగింది అది. ముందైతే కన్సంప్షన్ తగ్గించాలి మనం.
స్వతంత్ర అభ్యర్థిగా చాలామంది పోటీ చేస్తున్నారు కదా సార్. అధికార పార్టీలు వచ్చిన తర్వాత స్వతంత్ర అభ్యర్థులందరూ తర్వాత ఎవరో కనిపించరు. ఈ 5 ఏళ్ల పాటు స్వతంత్ర అభ్యర్థిగా ప్రతిపక్షంతో పోరాడటానికి మీరు 5 సంవత్సరాలు నిలకడగా ఇక్కడ ఉంటారా, లేదంటే మీ బిజినెస్లో వెళ్ళిపోయి ఇది వదిలేస్తారా?
అదే చెప్తున్నానన్నా, ఇప్పుడు మన నిడదవోలు నియోజకవర్గంలో సరైన వనరులు లేక మేము బిజినెస్లకి పొట్ట చేతితో పట్టుకుని పొరుగురులకి వెళ్ళిపోయాం. మన ఊర్లన్నీ డెవలప్ చేసుకుంటే మేమందరం కూడా ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వ్యాపారాలన్నీ కూడా రోజు అక్కడ కూర్చునే వ్యాపారాలు కాదు. నేను అక్కడ ఇక్కడ తిరుగుతాను, అక్కడికి వెళ్తూ ఉంటాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక బాధ్యతాయుతమైన పదవిలోకి వస్తున్నాను. నేను ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాటలకి, వాళ్ళకి నేను ఇచ్చిన హామీల్ని నెరవేర్చే వరకు కూడా నేను నియోజకవర్గంలోనే మన నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతాను.
రాజకీయ పార్టీలు బలంగా ఉంటాయి. ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ బూత్ కమిటీలు కానీ, వాళ్ళకి వేరే కమిటీలు ప్రోత్సాహం కానీ అన్నీ ఉంటాయి. అటువంటప్పుడు మీరు ఓట్లు ఎలాగా అభ్యర్థిస్తారో, మీరు ఎలా గెలుద్దామని మీ ప్లాన్ ఏంటి?
మంచి క్వశ్చన్ సోదరు, చాలా మంచి క్వశ్చన్ అడిగారు అన్న. డబ్బులు పంచిపెట్టే వాళ్ళకి ఈ బూత్ కమిటీలు హెడేక్. ఎందుకంటే మనం డబ్బు ఇచ్చినోడు వచ్చి ఓటేస్తున్నాడా లేదా, ఆడు రాకపోతే ఆడు కవరు పెట్టి ఆడు వచ్చి ఓటేయించుకుంటారు తప్ప పార్టీ నాకేముంది ఓటేద్దామని డిసైడ్ అయితే వచ్చి శివాన్ని గుద్దేస్తాడు అంతే. అభివృద్ధి కావాలనుకున్నా డైరెక్ట్గా శివానికి వేస్తాడు తప్ప బూత్ కమిటీలతో నాకు పనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు బూత్ కమిటీలు ఎందుకంటే డబ్బు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ వచ్చాడా లేదా వాడిని తీసుకొద్దామని వాళ్ళందరూ కూడా. ప్లస్ రెండోది, నేను ఇప్పుడు ధైర్యం చేసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నానంటే నా దగ్గర ఏదో 20-30 మంది కార్యకర్తలు వాళ్ళు కూడా భయపడతా భయపడతా తిరుగుతున్నారు. రేపు పొద్దున ఏ గవర్నమెంట్ వస్తే మా అమ్మ పెన్షన్ తీసేస్తారా, మా అమ్మ పథకాలు తీస్తారంటే ఫోన్లే వాళ్ళు ఏదో నా కోసం ధైర్యంగా తిరుగుతున్నారన్న. సో నిజంగానే బూత్ కమిటీలు వేద్దామన్నా నా దగ్గర మనుషులు లేరు. ప్లస్ నాకు అవసరం కూడా లేదు. నేను డబ్బు ఎలాగ పంచిపెట్టను, డబ్బులు పంచిపెట్టగా హెడేక్ టెన్షన్ వాళ్ళకి. అన్న జావేద్ గారు మీరు ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు ఇందాక. అన్న నన్ను గ్రిల్ చేయండి అన్న. ఏం అడిగేది లేదా? ఈ సంవత్సరం నుంచి ఇంత కష్టపడుతున్నాను, ప్రజలేమో రోజుకి 100 క్వశ్చన్లు అడుగుతుంటే మీరు కనీసం 3 క్వశ్చన్లు ఆపేస్తారేంటి అన్న? ఒక్క క్వశ్చన్ అడగండి నన్ను, ఏదో క్వశ్చన్ అడగండి. గంగా గారు అడగండి, ఏదో క్వశ్చన్ అడగండి నన్ను, ఏదో ఎలిగేషన్ నా మీద ఎలిగేషన్ గురించి అడగండి, పోనీ అడిగిన సమాధానాలు చెప్తాను, పోనీ అడగండి.
అదైతే ఖచ్చితంగా అడగలను. లాస్ట్ టైం మీరు ఒక రాజకీయ పార్టీలో లాస్ట్ టైం మీరు తిరిగారు, ఎమ్మెల్యే క్యాండిడేట్గా మీరు ట్రై చేశారు. అక్కడ ఏదైతే జరిగిందో జరిగింది. అయితే ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా వచ్చారు. అయితే శ్రీనివాస్ నాయుడు కోవర్ట్గా మీరు తిరుగుతున్నారు, కాపు ఓటింగ్ కోసం మాత్రమే ఆయనే తిప్పుతున్నారనే ఎలిగేషన్ మేమే ఉంది, దానికి మీ సమాధానం?
అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అన్న, అన్నీ రూమర్స్ అంతే తప్ప ఇవన్నీ ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. మోడీ గారు అదానికి అమ్ముడుపోయాడని, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుకి అమ్ముడుపోయాడని, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చిన్నాన్ని చంపేశాడని, ఇవన్నీ కూడా రూమర్స్ స్టేట్ లెవెల్ ఆడుకుంటే నియోజకవర్గం లెవెల్లో మాకుంటాయి. నేను వాడుకుని టైం కూడా వేస్ట్ చేయను అసలు. జావేద్ గారు.